హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూలై 25, 2024. ఇవాళ గురువారం అండి. గురువారం బయట నుంచి 20,000 11,000 వచ్చినాయి. 20,000 ఎప్పట్లాగే అంతేనండి, ఒక 80 లక్ష 80,000 దాకా పెడుతున్నారు. క్వాలిటీలు ఎప్పట్లాగే మీడియాలు మీడియం బెస్ట్లు పోయిన సంవత్సరాన్ని బెస్ట్లు బాగా తక్కువ ఉన్నాయండి. అలాగే ఇంకోటి చెబుతానండి, రైతులు మీరు రిక్వెస్ట్ అండి, నేను చెప్పింది వినండి. నేనేం చెబుతున్నాను, ఇవాళ ఇద్దరు రైతులు అండి, ఇద్దరు రైతులు జరిగింది ఒకటైతే పర్లేదు, రెండు జరిగింది కాబట్టి చెబుతున్నాను. ఆర్మూర్ నిన్న నేను super deluxe 13,000, deluxe super deluxe 13,000 13,500 అయిందని చెబితే ఒకళ్ళు ఇద్దరు రైతులు వాళ్ళ షాప్ వాళ్ళతో అన్నారంట 14,000 14,000 ఆనంద్ చెప్పాడంటండి, మీరు 14,000 అమ్మండి నా మెరగాలన్నారంట. ఏమండి 14,000 అవ్వలేదు, 13,000 అయింది. నేను రైతుతో కూడా మాట్లాడానండి, ఎందుకంటే కొట్టాయన దిగుమతి కొట్టాయన పిలిచాడు, రైతుతో మాట్లాడాం. రైతు అన్నాడు కాదులేండి 14,000 అవ్వలేదులేండి, 13,500 చెప్పారు మీరు, వాస్తవమే, మేము 14,000 చెప్పాడని చెప్పాము, కానీ తప్పండి ఏమనుకోబాకండి అన్న. రిక్వెస్ట్ అండి, నేను ఏ రోజు మార్కెట్ ఆ రోజు చెబుతున్నాను, ఏ రోజు క్వాలిటీలు ఏ రేట్ రకాన్ని బట్టి చెబుతుంటాను. డీలక్స్కి మీడియానికి మీడియం బెస్ట్కి చాలా తేడా ఉండిద్దండి, అర్థం చేసుకోండి. చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే లాస్ట్ ఇయర్ ఉన్నాయి 8,500 నుంచి 10,000. ఏదో కాస్త శుద్ధంగా బాగుంటే మీకు వీడియోలు పెడుతున్నాను 11,000 పోతున్నాయి. ఈ సంవత్సరాన్ని నేను ఎక్కడ చూడలా. నంబర్ 5 విషయానికి వస్తే సూపర్ డీలక్స్ అండి, 16,000 వేసేవాళ్ళు ఉన్నారు. మార్కెట్లో సూపర్ డీలక్స్ లేవు, అన్నీ బెస్ట్ మీడియం బెస్ట్లు ఇవే కనబడ్డాయి. ఇప్పుడు మీడియాలు ఉన్నాయి 10,000 నుంచి 10,500 చూశాను, 11,000 కూడా చూడాల. మీడియం బెస్ట్లు చూశాను 12,000 12,500. బెస్ట్లు అండి 14,000, డీలక్స్ 15,000 చూశాను. సూపర్ డీలక్స్ 16,000 వేస్తానన్నారు నంబర్ 5, కాబట్టి లేవంటే యాడ్లో. ఇంకో ఏరియాలో ఎక్కడన్నా ఉంటాయంటండి సూపర్ డీలక్స్ 16,000 అక్కడ వేసారంట, ఆయన పార్టీ చెప్పాడు నాకు వాస్తవంగా. ఇంకా దాని తర్వాత నిన్న 3-4 అని చెప్పడం మర్చిపోయానండి. 3-4 అని వచ్చేసి ఇవాళ బిఎఫ్ రకాల లాస్ట్ ఇయర్ అయితే 8,000 8,500 నుంచి 10,000 జరిగినాయి. రంగులు తిరగకుండా ఉంటే సూపర్గా ఉంటే 12,000 వేస్తారండి, 11,000 నుంచి 12,000 వేస్తారు. అవి సూపర్లు తెలపరాని మీకు కనపడవండి, అసలు తెలపరలు కనపడవు. ఏదో 1% అనుకోండి బాగుంటాయి. డీలక్స్లు థమ్స్అప్ కలర్ ఉంటాయి బాగా. ఎక్కువ 10,000 లోపే అవుతుందండి, మళ్ళీ చెబుతున్నాను. ఆ 11,000 12,000 అనేది ఎక్కడో లాటు. ఈ సంవత్సరానికి 3-4-1లు మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 నుంచి 12,000 అండి. బెస్ట్లు అయితే 13,000 నుంచి 14,000 చూశాను. డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ ఎక్కడన్నా వేస్తే 15,500 వేశారు. 16,000 నేను చూడలేదండి, ఏమన్నా ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చేమో 16,000, నేనైతే చూడలే. 15,500 డీలక్స్ చూశాను, సూపర్ డీలక్స్.
ఇంకా దాని తర్వాత 273 కుబేరా ఎక్కడ కనపడలేదండి. మామూలుగా మీడియాలో మీడియం బెస్ట్లు ఉన్నాయి, పెద్ద సేల్ అవ్వాలా. బెస్ట్లు సేల్ అడుగుతున్నారు 12,000, 12,500 273 కుబేరా. ఇంకా అంతమించి రకాలు నాకేం కనపడలేదు. మీడియం బెస్ట్ రకాలు అయితే పెద్ద సేల్ లేదు. అంటే 10,000 లోపు అడుగుతున్నారు ఎక్కువ, 10,000 10,000 లోపు ఈ సంవత్సరానికి. ఇంకా మీకు లాస్ట్ ఇయర్ చెబుతానండి, సీడ్ రకాలు 8,000 నుంచి 10,000 లోపే జరుగుతున్నాయి. ఎక్కడన్నా బాగా తెలపరలాగా ఉంటే ఏదైనా పోతే 7,000 పోతున్నాయి, ఏదో ఒకటి, అన్ని బోట్ల ఏదో ఒకటి పోతుంది. ఎక్కువ మాత్రం సీడ్ రకాలు 8,000 నుంచి 9,000, కొద్ది బాగుంటే శుద్ధంగా ఉంటే 10,000 పోతుంది. ఈ సంవత్సరానికి అయితే మీడియం బెస్ట్ రకాలు 9,000 నుంచి 11,000 అడుగుతున్నారు సీడ్ రకాలు ఏమన్నా సరే. ఇంకా దాని తర్వాత మీకు 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేస్తే డీలక్స్లు కనపడలా, సూపర్ డీలక్స్లు ఏం కనపడలా. లాస్ట్ ఇయర్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అయ్యే రేట్లు అండి 8,000 నుంచి 9,000 కొన్ని రకాలు, కొద్దిగా రంగులు బాగుంటే 10,000, తొడాలు తీసే వాళ్ళకి పనికొస్తే 11,000. వీడియోలు పెడతాను చూడండి. ఈ సంవత్సరానికి మీడియాలు మీడియం బెస్ట్ ఉంటే 9,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 12,000 దాకా ఉందండి. బెస్ట్లు అయితే 12,500 ఎక్కువ జరిగింది. డీలక్స్ 13,000, సూపర్ డీలక్స్ నాకు కనపడలా, 13,500 వేసే రకం కనపడలేదండి. సూపర్ డీలక్స్ 5531 సింజెంటా. 355 బ్యాడిగి లాస్ట్ ఇయర్ అయితే 8,000 నుంచి 9,000, కొద్ది రంగులు బాగుంటే ఈ సంవత్సరానికి అయినా లాస్ట్ ఇయర్ అయినా 10,000 ఇస్తున్నారు మీడియం బెస్ట్ రకాలు. తొడాలు తీయడానికి పనికొస్తే మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000 అండి. డీలక్స్ 14,000, కాకపోతే అంత క్వాలిటీ నాకు కనపడలేదు. అలా 355 14,000 వేసే రకం కనపడలా. ఆర్మూర్ అండి, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఆర్మూరు స్టడీ మార్కెటే ఇవాళ పర్లేదు, నిన్న రేట్లే జరిగింది. డీలక్స్లు తక్కువ పెట్టారు, పర్లేదు, స్టడీ మార్కెట్. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు కొద్దిగా బాగా అడుగుతున్నారండి. 10,000 నుంచి 12,500 దాకా 12,000 దాకా బాగా జరిగినాయండి మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ 12,500, డీలక్స్ 13,000, సూపర్ డీలక్స్ ఇవాళ కూడా 13,500 అయింది. కాబట్టి యాడ్లో ఎక్కడో ఒక లాట్ ఉందండి 13,500. మీకు చూశాను వీడియో, మీకు చూడండి కావాలంటే. ఆర్మూరు రోమి 26 సూపర్ డీలక్స్ కనపడలా, మీడియం బెస్ట్ బెస్ట్లు కనపడ్డాయి. 15,000, 15,500 మీడియం బెస్ట్, బెస్ట్ 16,000 తీశాను. అదే బెస్ట్ అదే డీలక్స్ అండి. బెస్ట్ అయినా డీలక్స్ అయినా ఇంకా 16,000 మించి అవ్వాలా. సూపర్ డీలక్స్ నాకేం కనపడలేదండి. రోమి 26, షార్క్ 1, జీనీ 2626 రెండు కూడా ఒకే రేట్లు. మీడియాలు 12,000 నుంచి 13,000. మీడియం బెస్ట్ రకాలంటే ఇంకా 13,000 మించి అవ్వట్లేదండి మీడియం బెస్ట్లు. బెస్ట్ అయితే 14,000 నుంచి 15,000, 15,500. డీలక్స్ 16,000 చూశాను. సూపర్ డీలక్స్ నాకు ఇవాళ కూడా కనపడలా. తేజాలాగా సన్నం టైపు తొడాలు తీసే వాళ్ళకి కనపడలా. తర్వాత బుల్లెట్ చూశానండి, సూపర్గా ఉంది క్వాలిటీ, 15,500, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 10,000 లోపే అవుతున్నాయి. బెస్ట్లు 13,000 నుంచి 14,000 అయినాయి. డీలక్సే చూశానండి 15,500, సూపర్గా ఉంది క్వాలిటీ. మీకు వీడియో పెడతాను చూడండి. బుల్లెట్ 2043లో ఎక్కడ పెద్దగా అంత అనిపించలేదండి. మీడియాలు 8,500 నుంచి బెస్ట్లు 12,000 దాకా చూశాను. మీడియం బెస్ట్లు అయితే 10,000, 10,500, అంతమించి అవ్వలేదండి. బెస్ట్లు అయితే 12,000, డీలక్స్ 13,000 వేస్తారండి మహా అనుకుంటే, అంతమించి అవ్వట్లా.
ఎల్లో గోల్డ్ చూశాను, pure yellow gold, Armoor type, సన్నం టైప్ అండి, 16,500 వేశారు. దాంట్లో తాలు కూడా ఎరుపులాగే ఉంది, 11,000 దాగేశారు. దాని తర్వాత క్లాసిక్ రకాలు మీడియాలంటే 10,000 లోపు అడుగుతున్నారు. లాస్ట్ ఇయర్ కూడా అన్ని 10,000 లోపే అడుగుతున్నారు. ఈ సంవత్సరానికి అయితే మీ క్లాసిక్ మీడియం బెస్ట్ రకాలు 11,000 చూశాను. బెస్ట్ అయితే 11,500 నుంచి 12,000 చూశాను. కౌంటర్ సేల్కి పనికొస్తే డీలక్స్, నామ్ధారి నెంబర్ 5 క్లాసిక్ లాంటివి అంటే 13,000 దాకా ఉంది. సూరజ్ 19 275 ఏం పెద్ద కనపట్లేదండి, ఉన్నా కూడా 10,000 11,000 అడుగుతున్నారు ఈ సంవత్సరానికి బెస్ట్లు. ఇంకా బంగారం విషయానికి వస్తే మీడియం బెస్ట్ రకాలు 10,000 నుంచి 11,000, బెస్ట్ 13,000 చూశాను. డీలక్స్ 14,000 500, 14,000, 14,500 చూశాను డీలక్స్, సూపర్ డీలక్స్ కాదు బంగారం. 334లు అండి, లాస్ట్ ఇయర్ ఎవరు కొనట్ల, ఈ సంవత్సరాన్ని కొంటున్నారు. మీడియాలు మీడియం బెస్ట్, బెస్టే కొద్దిగా మూమెంట్ లేదండి. డీలక్స్ కూడా కొద్దిగా 334 నిన్న 2 రోజుల నుంచి లేదు సేల్, ఇవాళ కూడా అంతగా స్పీడ్గా లేదు 334లు. మీడియాలు 9,000 నుంచి 10,000, 10,500 చూశాను. మీడియం బెస్ట్లు 11,000, 11,500 చూశాను. 12,000 కష్టం అండి. బెస్ట్లు 13,000 దాకా చూశాను. ఎక్కడన్నా బెస్ట్ ప్లస్ ఉంటే 13,500, 14,000 ఇస్తున్నారు బెస్ట్ ప్లస్ ఉంటే. డీలక్స్ 14,500, 15,000 టాపు. సూపర్ డీలక్స్ 334 కనపడలా. డీలక్స్ మాత్రం 14,500, 15,000. సూపర్ 10 కూడా సూపర్ డీలక్స్ ఏం కనపడలే. తర్వాత సూపర్ 10 లాస్ట్ ఇయర్ ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ ఏంటంటే అండి, తెలపర తిరగకుండా ఒకటి 1% 2% తగిలే మీడియం బెస్ట్, బెస్ట్ రకాలు 10,000 నుంచి బెస్ట్లు 12,000 దాకా చూశాను. డీలక్స్ అయితే లాస్ట్ ఇయర్ 13,000 వేస్తున్నారు. తెలపర తిరగకుండా తక్కువ ఉంటాయి, అందుకని బాగుంటాయి, 13,000 దాకా వేస్తున్నారు. ఈ సంవత్సరానికి సూపర్ 10 బెస్ట్లు 13,500 నుంచి 14,000 వేశారు. అది కూడా పెద్ద హడావిడి లేదు, సేల్ లేదు పెద్దగా. బెస్ట్ ప్లస్ ఉంటే 15,500, డీలక్స్ 16,000 చూశాను. 16,500 వేసే రకం నాకు కనపడలే యార్డ్లో. నిన్నైతే అయిందంటండి 16,500, ఇవాళ అయితే నాకు కనపడలా. మళ్ళీ ఏమైనా తెలిస్తే రేపు చెబుతాను, నాకైతే కనపడలా. తేజ అండి, తేజ కొద్దిగా స్టడీ మార్కెట్. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు. పిక్కలైతే పిక్కలు ఒక రేటుగా లేవండి, 10,000 నుంచి 12,000 ఉన్నాయి. మీడియాలు అయితే 13,000 నుంచి 14,000 కొన్ని రకాలైనవి, 15,000 నిండు రకాలైనవి మీడియంలో మంచి. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి 16,000, 16,500, మహా అంటే 17,000 అండి. ఇవే ఎక్కువ జరుగుతున్నాయి మార్కెట్లో. ఇక బెస్ట్లు ఉన్నాయి 17,500. డీలక్స్ మార్కెట్లో ఎక్కువ డీలక్స్ రకాలే కనబడ్డాయి 18,000. సూపర్ డీలక్స్లు 1-2 లాట్లే కనబడ్డాయండి యాడ్లు. 18,200, ఒక లాట్ 18,500. ఎక్సలెంట్ క్వాలిటీలు అండి అవి, సూపర్గా ఉన్నాయి కాబట్టి అది 1-2 లాటే కనబడ్డాయి, అన్నీ కనపడాలి, అన్నీ 18,000 కనబడ్డాయి. తేజ తాలు వచ్చేసి 9,000, 9,500, 10,000 రెగ్యులర్గా జరిగితే కలగలుపులు 10,500, 11,000. ఆరుమూరు తాలు వచ్చేసి 6,500 నుంచి 8,000. సీడ్ తాలు 4,500 నుంచి 6,000, కలగలుపు తాలు 6,000, 6,500, 7,000 జరుగుతున్నాయి.
34 తాలు 5,000, 5,500 రెగ్యులర్గా జరిగితే, రంగులు బాగుంటే డీలక్స్ తాలు 6,000, కలగలుపుల తాలు 6,500 నుంచి 7,000 అండి. సో ఓవరాల్గా జరిగిన మార్కెట్ చూడండి, రైతులు అర్థం చేసుకోండి, చూడండి, అబద్ధాలు చెప్పాకండి, చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. బాయ్.